బాబు, నా చేతుల పైన దగ్గర కనీసం 200 మనిషికి నేను డెలివరీ చేశాను.
కొన్ని సంవత్సరాల క్రితం పల్లెటూరు గ్రామాల్లో రోడ్లు సదుపాయం ఉండేది కాదు. అలా అని ఆసుపత్రి వెసులుబాటు కూడా ఉండేది కాదు. ఒక తల్లి బిడ్డను జన్మనివ్వాలంటే మరొక పునర్జన్మ ఎత్తాలి. మరి అలాంటి సమయంలో గర్భిణీ స్త్రీ ప్రసవ సమయంలో ఆ స్త్రీకి తోడుగా నేను ఉన్నాను అని గర్భిణీని మనోధైర్యాన్నిచ్చి ప్రసవం చేయించేవారు. వారినే మంత్రసానిలు అంటారు. అమ్మ, నీ చేతులపైన సుమారు ఎంతమంది డెలివరీ చేసి ఉంటావు?
బాబు, నా చేతుల పైన దగ్గర కనీసం 200 మనిషికి నేను డెలివరీ చేశాను.
అంటే అప్పుడు హాస్పిటల్స్ ఏంటి లేవు కదా ఇక్కడ?
అప్పుడు హాస్పిటల్కి హాస్పిటల్కి వెళ్ళలేదు బాబు. ఇంటికాడే నార్మల్ 2 రోజులు 3 రోజులు కష్టపడారు, ఇంటికాడే డెలివరీ అయ్యారు. మళ్ళీ 21 రోజు నీళ్ళు పోసిన దాకా వెళ్ళేదాన్ని. ఆ వెనక మరి వెళ్ళేదాన్ని కదా, నేను రాను. ఒక మనిషి కాదు ఒక మనిషికి అలవాటు చేశానంటే అందరు నాకు అనకే పిలుస్తారు, నేను రాను. ఆ 21 రోజు నీళ్ళు పోసేయడము, నేను ఉండిపోవడము.
అంటే సుమారు నీ చేతులపైన 200 తల్లులకి ప్రసవం చేశావు.
నా చేతుల వల్ల 200 తల్లులకి నేను ప్రసవం చేశాను, ఊర్లో డెలివరీ చేశాను.
సుమారు 200 పైచిలుక గర్భిణీ స్త్రీలను ప్రసవ సమయంలో ఈమె తన కర్తవ్యాన్ని నిర్వర్తించింది. ఏ అర్ధరాత్రి అయినా పురిటి నొప్పులతో బాధపడుచున్నారనే కబురు తెలిస్తే చాలు, తన కుటుంబాన్ని ప్రక్కన పెట్టి ఆ గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమెని కాన్పు కోసం కొండంత ధైర్యాన్నిచ్చి చెవిలో ఏమి చెప్పేదో తెలియదు కానీ ఆ తల్లి ముఖంలో భయం పోయేది. అమ్మ, మీరు డెలివరీ చేసిన టైంలో ఏ తల్లికి కూడా ప్రమాదం జరగలేదు కదా?
ఏ తల్లికి కూడా ప్రమాదం జరగలేదు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. మనం చెప్పిన మందులే పట్టారు. అప్పుడు గవర్నమెంట్ది కంపెనీ ఆయుధం ఇచ్చారు, అది మాత్రం పట్టోళ్ళు. మా బాత్రూమ్ రాకపోతే శుభ్రం తల్లి పిల్ల శుభ్రంగా ఉన్నారు. ఒక్కళ్ళు జారారని అన్న మాట లేదు.
అందరూ కూడా క్షేమంగా ఈ ఊర్లో.
అందరికి క్షేమంగా ఉన్నారు.
ఈమె కారి మహాలక్ష్మి, కంబాలరాయుడిపేట గ్రామ కాపురస్తురాలు. ఈమె చేతులపై 200 పైచిలుక గర్భిణీలు ప్రసవమయ్యారు. ఈమె చేయి చలవ ఏంటో ఆ భగవంతుడి లీలేంటో తెలియదు కానీ ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. మరి ఆ శివుడికి కృతజ్ఞతలు చెప్పాలి. స్త్రీకి మరో జన్మంటే తన ప్రసవం సమయమే. అంటే పిల్లలకి అంటే దాగర్లో పెట్టేసి తెల్లటి గుడ్డ వేసి ఎండలో పెట్టేవారు. నెక్స్ట్ మాలిషులు చేసేవారు. ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు?
బాబు, మాలిష్ చేయడం అంటే వాళ్ళు మాత్రము తొల్లిని పరిస్థితులు చెప్పాను. చెప్తే నా మాట వినుకోరు. ఏటే ఆ మాటల అది ఎప్పుడో పూర్వం మాట చెప్తాను నువ్వు. ఆ మందులు ఉన్నా కదా డాక్టర్ కాడికి వెళ్ళిపోవడమే. మాలిష్ చేస్తే పిల్లలకే గుడ్డలో పట్టుకొని సూర్యదేవుని చూపించేవాళ్ళము. మళ్ళీ గుడ్డ భూమి మీద పరిచేసేవాళ్ళము. ఆ ఎండ తగులుతుందని భూమి మీద పరిచేసి భూమి మీద వేసేసేవాళ్ళము పిల్లలకి. ఎండ తగులుతుందని బుర్రని ఎండలో పెట్టేవాళ్ళము, కాళ్ళు చేతులు ఎండలో పెట్టేవాళ్ళము. ఒక అరగంట పావు గంట ఉంచేవాళ్ళము. సరే పిల్లలు తీసేసుకునేవాళ్ళము.
కానీ ఇప్పుడు ఆ ఇప్పుడు
ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితే లేదు. ఆ సూర్యదేవుడికి చూపించడము లేదు, ఈ పిల్లలకి ఎండలో వేయడము లేదు. ఇప్పుడు మందులు పిల్లలు కదా, మందులే వేసుకుంటారు సరే అంతే, నాకు చాలు, నా బలం లేదు, నేను వెళ్ళను అనేసుకొని పనుకున్నాను.
అంటే ప్రతి ఒక్కరికి కూడా సూర్యరశ్మి అనేది, డి విటమిన్ అనేది మన శరీరానికి చాలా అవసరం. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే అంటే పుట్టే పిల్లల్ని సూర్యరశ్మి తాకడం అనేది తన శరీరానికి తాకడం లేదు. దానివల్ల ఏంటంటే పుట్టే అంటే బిడ్డల్లో యాక్టివిటీ పోతుంది అని ఈ వీళ్ళు చెప్పినమాట. అంతేనమ్మా?
అంతే బాబు.
సూర్యరశ్మి అనేది కంపల్సరీ తగలాలి.
తగలాలి, అది తగలాలి మనకి. ఏమను సూర్యదేవుడు తగిలితే కదా మన పిల్లలకు కోనలేవు, ఆ సబ్బు రాదు, ఎన్నెన్నో జబ్బులు ఎంత మనకు పోతాయి. మీరు ఇప్పుడు ఇనుకోరు, వెళ్ళిపోతాను హాస్పిటల్కి వెళ్తాను, మందులు తెచ్చుకుంటాను, కళ్ళాలు వేసుకుంటాను, పోయింది ఆ పూర్వం మాటలు చెప్తావా అనేసి అంటారు. మరి అనగా.
చూసారు కదా వీడియో. మరి ఈ తల్లికి మన Neti prapancham నుండి మీ నుండి హ్యాట్సప్ చెప్దాం కదా. చూస్తూనే ఉండండి మా Neti prapancham.